Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆత్మీయ కుటుంబంగా అన్ని విషయాలు ప్రభు మీద ఆధారపడుతూ దేవుని బిడ్డలుగా దేవునికి మహిమ తెస్తున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కొంతమంది మా కుటుంబంలో అంతా చింతేనండి, ఏదో ఒక దాని గురించి చింతించాల్సి వస్తుంది, ఆలోచించాల్సి వస్తుంది అని చెప్పి కొంతమంది కుటుంబాలు బాధపడుతూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మానవ జీవిత స్థితిగతుల్లో జరిగేది, జరగబోయేది, జరుగుతున్నది, ఆ పరిస్థితుల్లో మనిషి ఏ విధమైనటువంటి భావాలు, ఏ విధమైనటువంటి ఆలోచనలు ఉంటాయో అన్ని విషయాలు బైబిల్లో రాయటం చాలా విశేషమైనటువంటి విషయం. ఈరోజు మనుషుడు ఏదైనా తయారు చేస్తున్నాడంటే బైబిలే నుంచే తీసుకోవాలి, దేవుడు చేసిన సృష్టి నుంచి తీసుకోవాలి. అందుకే మనిషి భవిష్యత్తు, మనిషి జాతకం అంతా బైబిల్లో చక్కగా రాయబడింది. ఇక ఎక్కడికో పోయి సులకానందం పొందాల్సిన పరిస్థితులు అవసరం లేదు. ఈరోజు చింతిస్తున్న మీకోసం దేవుడు ఒకటో పేతురు ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుడు మన గురించి చింతిస్తున్నాడు. ఈ సందర్భంలో ఒక మాట, దేవుడు మన గురించి చింతిస్తున్నాడు, మన గురించి ఆలోచిస్తున్నాడు అనేది. యేసు ప్రభు మానవ పాప భార పాప భారాన్ని మోసుకుంటూ యెరూషలేము వీధుల్లో వెళ్తున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి ఆయన ముఖం మీద ఆమె తెచ్చుకున్న తువ్వాలు అద్ది, ప్రభువా నీ గురించే మేము చింతిస్తున్నాం, బాధపడుతున్నాం, ఏడుస్తున్నాం అన్నట్టుగా మాట్లాడింది. నీ గురించి మేము ఏడుస్తున్నాం. యేసు ప్రభు అంటాడు, నా గురించి కాదు, మీ గురించి, మీ పిల్లల గురించి ఏడవండి అని చెప్తాడు. అంటే మీ గురించి, మీకోసం నేను ఈ పాప భారాన్ని మోస్తున్నాను, నా గురించి మీరు ఏడవలసిన పని లేదు. నేను మీ బాధ భారం అంతా నేను భరిస్తున్నాను, కాబట్టి మీరు మీకోసం, మీ పిల్లల కోసం మీరు ఏడవండి. అదే మన గురించి యేసయ్య చింతిస్తున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మనం భారంతో, ఏడుపుతో, కన్నీళ్ళతో ఉండాల్సిన పని లేదు. ఆయన భారం అంతా మోసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన మన గురించి చింతిస్తున్నాడు కాబట్టి ఆ చింత యావత్తు దేవుని మీద మోపండి, అప్పుడు ఆయన అవన్నీ కూడా చూసుకుంటారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మన పితరులు లేదా మనుషులు అనేక రకాలైన చింతలతో ఉన్నారు. చూస్తే చాలామంది, కొంతమంది ఏమో ఎదుటివారు నాశనం అవ్వాలని చింతతో ఉండేవాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో ఎదుటివాళ్ళు క్షేమం కోసం చింతపడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో వారి వ్యక్తిగత జీవితాలు, కుటుంబాలు ఎలా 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 అని చింతపడేటటువంటి వారు కూడా ఉన్నారు. యోసేపు అన్నల చింత అంతా ఏంటంటే, అరే మా తమ్ముడేమో మా నాన్న బాగా చూసుకుంటున్నాడు, ఆడు కలలు కంటున్నాడు, రేపు మన భవిష్యత్తు ఏందనే చింత వాళ్ళది. దానివల్ల ఉపయోగం ఏమి లేదు. యోసేపుని దేవుడు ప్రధానమంత్రి చేసి యోసేపునే వాళ్ళకి ఆధారంగా ఉండేటట్టుగా చేశాడు. ఉపయోగం లేని చింతలు తెచ్చుకొని మీరు బాధపడటం వల్ల ఉపయోగం లేదు. ఒకవేళ మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చెప్పబడినట్లుగా మనుషులు ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఈ రోజుకి లేదు, రేపటికి లేదు, పరిస్థితి ఏంది, పిల్లలకు అన్నం లేదు, పిల్లలకు నీళ్లు లేవు, పుస్తకాలకు లేవు, డబ్బులు లేవు, పనులు లేవు, ఇన్ని రకరకాలుగా చింతిస్తారు. ఇప్పుడు మా ఏరియాలో ఒకప్పుడు పంటలు బాగా పండేవి, ఇప్పుడు సరైన పంటలు లేవు, తెగులుతో పంటలన్నీ పాడైపోతున్నాయి. కుటుంబాలు ఎలా బ్రతకాలా, ఎలా గడిచిపోవాలా, ఎండాకాలం వస్తే బాగా పనులుండే ఈ టైంలో కూడా సరైన పనులు లేవు. చాలా కుటుంబాలు ఎలా ఎలా చింతపడుతున్నారు, బాధపడుతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి తిందుమా, ఏమి ధరించుకుందామా అని రేపటిని గురించి మీరు చింతించకండి. రేపటిని గురించి అదే ఆలోచిస్తుందంట. మనం దేవుని మీద ఆధారపడే వాళ్ళమైతే రెండు విషయాలు నేను గుర్తు చేస్తాను చూడండి. యోనాతానికి చింత ఉంది, వాళ్ళ నాన్న గురించి చింత. ఎందుకంటే దేవుని ఆత్మను పోగొట్టుకొని దెయ్యపాత్మ తనలోకి వచ్చింది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన స్నేహితుడిని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు దావీదుని. సొంత బావ లేదా అల్లుడు కాబోయే రాజు, ఆయన చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఏంది మా నాన్న పరిస్థితి అని. చాలామంది కుటుంబాల్లో యవనస్తులైన పిల్లలు, మా నాన్న మారలేదే, మా నాన్న పరిస్థితి ఏంది, మా అమ్మ మారలేదే, మా అమ్మ పరిస్థితి ఏందని యవనస్తులైన దేవుని బిడ్డలు ఆలోచన చేస్తారు. రక్షించబడిన యవనస్తులు, ఏంటి నా పరిస్థితి, మా కుటుంబ పరిస్థితి ఏంది, నేను చాలీ చాలని జీతంతో ఉన్నాను, కొంతమంది అయితే మాకు ఉద్యోగం రాలేదని, కొంతమంది అయితే చాలీ చాలని చదువు చదివాను, ఏ ఉద్యోగం వస్తుంది నాకు, కొంతమంది అయితే ఆరోగ్యం బాగోట్లేదు, నేను ఏ ఉద్యోగం చేయలేనని, కొంతమంది అయితే ఏ పని చేయలేని పరిస్థితిలో ఉన్నాను, నా కుటుంబ పరిస్థితిని ఎలా. ఈరోజు ఒక న్యూస్ చూసా, తెలంగాణలో ఒక అమ్మాయి వాళ్ళ అమ్మకి ఒక లెటర్, అంటే చనిపోవాలని చనిపోతా ఒక సూసైడ్ లెటర్ రాసింది. ఏంటంటే, అమ్మ మా సొంత బాబాయి టార్చర్లు నేను తట్టుకోలేకపోతున్నాను, మరి ఆయన్ను మాత్రం శిక్షించాల్సింది, వదిలిపెట్టొద్దు, నాన్న చనిపోయినప్పటి నుంచి నన్ను టార్చర్లు పెడుతున్నాడు, నన్ను బాధ పెడుతున్నాడు అని చెప్పేసి ఆ అమ్మాయి ఒక యవనస్తురాలు లెటర్ రాసి ఆ చనిపోయిన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళ నాన్న ఏదో ఆర్థిక ఇబ్బందులు చేసి చనిపోతే ఆ డబ్బులన్నీ ఈ అమ్మాయిని ఇవ్వమనో మరి ఎట్లాగని మొత్తం మీదట ప్రెషర్ పెడతా ఉంటే ఈ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాక చింతించి చింతించి చివరికి చనిపోవాలనే నిర్ణయానికి వచ్చింది. యవనస్తులారా, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి చాలామంది కుటుంబాలు. సౌలు, ఇజ్రాయెల్ ప్రజలకు మొట్టమొదటి రాజు సౌలు, ఆయన వాళ్ళ నాన్న గాడిదలు పోయినాయి అని వాళ్ళ నాన్నకి ఏం సమాధానం చెప్పాలా, మనకు ఆధారమైన ఈ గాడిదలు పోయినాయి అని చెప్పేసి వాటిని ఎతుక్కుంటా ఉన్నాడు. చివరికి ప్రవక్త దగ్గరకు వచ్చినప్పుడు అవి దొరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నది ఏదైనా ఉండి దాని గురించి ఆలోచిస్తూ ఉంటే, దాని గురించి చింతిస్తూ ఉంటే, ఈరోజు మీ చింత యావత్తు దేవుని మీద వేయండి. ఏ రకమైన చింతో, ఏ రకమైన చింతో నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు విశ్వాసులు ఎలాంటి ఆత్మీయ స్థితిలోకి రావాలంటే షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేటటువంటి వారి విశ్వాసపు అడుగుజాడల్లోకి మీరు రావాలి. ఏంటంటారా? రాజా, మమ్మును మీరు అగ్నిగుండములో వేసిన మా దేవుడు రక్షించలేడు అనేటటువంటి, రక్షించకపోయినా ఇందును గురించి మేము చింతించాల్సిన అవసరం మాకు లేదు. హల్లెలూయా. అంటే అగ్నిలోనికి మేము వెళ్ళటానికైనా సిద్ధమే, కానీ అమ్మో చనిపోతామేమో, ప్రాణాలు పోతాయేమో, మా పిల్లల పరిస్థితి ఏంది, మా కుటుంబ పరిస్థితి ఏంది, ఎలా ఏంది అనేటటువంటి ఆ చింత అనేది ఏమాత్రం మాకు లేదు. అంటే వాళ్ళకున్న విశ్వాసం, వాళ్ళకున్న ధైర్యం, మా దేవుడు మమ్మల్ని పోషించగలుగుతాడు, బ్రతికించగలుగుతాడు, తప్పించగలుగుతాడు, విడిపించగలుగుతాడు, రక్షించుటకు సమర్థుడు. యేసు రక్తమే జయం. ఆ విశ్వాసంలోకి, ఆ ఫెయిత్లోకి ఒక విశ్వాసిగా నీవు రావాలి. ఒక యవనస్తుడా, ఓ సహోదరి సహోదరుడా, ఈ ఫెయిత్లోకి రండి. మీ చింతన ప్రభు మీద వేయండి. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలని సమృద్ధిగా పోషించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సర్వకృపానిధి యేసయ్యా, నీకు వందనాలు. చింతిస్తున్న నీ బిడ్డలైతే ఈరోజు చింతంతా మీ మీద వేసి విడుదల పొంది దీవించబడటానికి కృప దయచేయండి. షడ్రక మేషాకు అబేద్నెగో ధైర్యాన్ని, ఫెయిత్ని దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.